అందరికీ నమస్తే అండి. ఇవాళ పోసాని కృష్ణమురళి ఇందాకే మాట్లాడాడు సాక్షిలో. ఆ సాక్షిలో తప్పితే దేంట్లోనే మాట్లాడ్డు అనుకోండి. ఎందుకంటే సాక్షి మాత్రమే వీళ్ళకి అనుకూలమైన ప్రశ్నలు, లేదంటే ముందు డిసైడ్ చేసుకుంటారు అనమాట. నువ్వు నువ్వు ఈ ప్రశ్న అడుగు, నేను ఇలా మాట్లాడేస్తాను, లేదంటే నువ్వు దీని గురించి అడుగు, నేను బూతులు తిట్టేస్తాను, రామోజీరావు గురించి అడిగితే బూతులు తిట్టేస్తాను, చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే బూతులు తిట్టేస్తాను, షర్మిలా గారి గురించి అడిగినా కానీ ఏదో ఒకటి మాట్లాడేస్తాను, అమ్మ నువ్వు చేసి తప్పని చెప్పేసి అని. ఇట్టాగే ఉంటాయి యాదవులు చేసే పనులన్నీ కూడా. ముప్పై నిమిషాలు మాట్లాడాడు సాక్షి టీవీలో పోసాని కృష్ణమురళి ముప్పై నిమిషాలు మాట్లాడాడు. ఈ ముప్పై నిమిషాలు యాదవ్ ఏం మాట్లాడాడంటే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, లేదంటే రామోజీరావు గారిని తిట్టడం, ఈ పెద్ద సుద్దపూస అయినట్టు ఈ బోగ్గడు. ఈ బోగ్గడు ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని కానీ నెల నెల ప్యాకేజ్ ఇవ్వాలా. గతంలో చంద్రబాబు నాయుడు గారిని విభేదించింది కూడా యాదవ్ అందుకే డబ్బులు అడిగాడు. అప్పట్లో డబ్బులు అడిగాడు. నేను నీకు మద్దతుగా మాట్లాడుతున్నాను కదా, నీకు ఎంతో కొంత సపోర్టుగా ఉన్నాను కదా, నాకు నెలకు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు లేదంటే ఇంకో ఎంతో కొంత నెల నాకు ప్యాకేజ్ చెప్పని అడిగితే చంద్రబాబు నాయుడు గారు పోరా ఇలాంటి ఎగ్గాలను ఇంతమందిని చూసాం మేము, ఇలాంటి పనికిమాలతో మాకు అవసరం లేదు, నీకు ప్యాకేజ్ ఇచ్చి నేను చేయించుకోవాల్సిన అవసరం నాకు లేనే లేదు, నేను ఇలాంటి యాదవుల మీద ఆధారపడినని చెప్పేసి తన్నితే అవతల పడ్డాడు. అప్పటి నుంచి యాదవకు చంద్రబాబు నాయుడు గారు అంటే కడుపుమంట. మెయిన్ అదే యాదవ కడుపుమంట. అదే రాష్ట్రం గురించో రాష్ట్ర పరిస్థితుల గురించో రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించో ఈ బోగ్గడికి ఏది పడదు. ఎందుకంటే ఇది తెలంగాణ, ఇది యాదవదే. ఈ యాదవకు ఓట ఓటకు కూడా తెలంగాణలో ఉంది, ఈ యాదవ ఉండేది కూడా తెలంగాణలోనే. ఇరా నువ్వు ఉండేది తెలంగాణే కదా. అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, దిగజారిపోయి మాట్లాడాలి, విమర్శ చేయాలి, ఆధారాలు లేని ఆరోపణలు చేయాలంటే బొచ్చుడు చేస్తాంరా. ఒకటి కాదు రెండు కాదు బొచ్చుడు. నువ్వు కడుక్కుంటా ఉండాలి ఇంకా చేయాలనుకుంటే కనుక. అక్కడ దాకా తెచ్చుకో, మాకు వాస్తవాలు ఏమైనా ఉంటే చెప్పు. కొన్ని నీకు తెలిసిన మేధస్సుతో మేధాశక్తితో పెద్ద అపర మేధావులో ఫీల్ అయిపోతావు కదా రాష్ట్ర పరిస్థితుల గురించి. ఏవో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయన పరిశ్రమలు వచ్చినాయనో, ఉపాధి కలిగిందానో, లేదంటే రాష్ట్రానికి రాజధాని వచ్చిందనో, పోలవరం అనో, ప్రత్యేక హోదానో, ఇంకా చెప్పుకుంటా పోతే నా శారదం పెండా కూడా బోల్డ్ ఉన్నాయి. వాటన్నిటి గురించి మాట్లాడి వివరంగా చెప్పే ప్రయత్నం చే ప్రజల ముందు పెట్టే. ఇంక చివరికి ఏ స్థాయికి వస్తారంటే రాజధాని లేకపోయినా కానీ పర్లేదు, ఏముంది రాజధానితో సామాన్య ప్రజలు ఏం చేసుకుంటారు? ఆహా, రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి తెస్తావు? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో హైదరాబాద్ లాంటి నగరం లేక మనకు ఆదాయం కోల్పోయాం మనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటాడు అంటాడు. నీలాంటి లోపరగాళ్ళందరూ వచ్చి రాజధాని లేకపోయినా పర్లేదు అని అతడు ఆడాడు. బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎవడు, ఆడు ఒకడు, నువ్వు ఒకడవే. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాడంటే బూతులు తిట్టేస్తాం మనం. కమ్మలకి కాపులకి గొడవ పెట్టాడంటే వచ్చి మాట్లాడేస్తాం అంతే. చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని దళితులు ఎవరు పుట్టాలని చెప్పి కోరుకున్నాడు, మీరు ఎలా ఓట్లేస్తారు చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ చంపేసి డోర్డీలు చేసేసినా కానీ పర్వాలేదు, మాట ముఖ్యం మనకి, పౌరుషం. ఇరా ఇక్కడ ప్యానల్ పోయినా పర్లేదు, ప్యానల్ తీసేసి ఇంటికి డోర్ డెలివరీ చేసినా పర్లేదు. ఇక్కడ వైసీపీ వాళ్ళు ఎమ్మెల్సీ అనంతబాబు ఆ ఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా కానీ ముఖ్యమంత్రితో పాటు వేదిక పంచుకున్న వ్యక్తి.
ఇక్కడ మనకు మాటకే ప్రాణం పోయిందా? ఇక్కడ ప్రాణాలు తీసారా? మనకు పౌరుషాలు ఉండవు ఇక్కడ. ఆయన అన్న సందర్భం వేరే, ఆయన చెప్పిన ఉద్దేశం వేరే. సరే పోనీ మీరు చెప్పిన మాటగా కట్టుబడి ఉందాం అనుకుందాం పోనీ రెండు నిమిషాలు. మరి దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదురా? లోపల నా కొడుకు ఎంతమందిని చంపేయలేదు? ఎంతమంది దళితులను చంపేయలేదురా? ప్రాణాలు పోతే దిక్కు బొక్కు లేదు, కానీ చంద్రబాబు నాయుడు అన్న మాట మాట ముఖ్యం మనకు పౌరుషం. చెప్పించి కొట్టాలి ఎదవ నిన్ను ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడితే. ఎరా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పోటీ పొడిచారు, లేదంటే ఆ రంగా గారిని చంపేసింది చంద్రబాబు నాయుడు గారే. అయ్య బాబు రే, ఇలాంటి ఇని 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 ఇసుకొచ్చిందిరా. ఇవాళ కూడా ఆయన కొడుకు రంగా గారు కొడుకు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు రా. ఇలాంటి మెట్ట తెలివితేటలు చూపించమాకండి మా దగ్గర.